ఉందా బీజేపీకి అనుకోవాలా?
ఇక్కడ నేను చెప్పాను కదా, ఇక్కడే కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు jagan అనే పేరు ఎత్తలేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆ ముందు రోజున ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు jagan ఎక్కడ కట్టుకున్నాడు ఇల్లు ఈ అడిగాడని కూడా చెప్పారు.
హుహు. హ్మ్.
కాబట్టి దాన్ని కొంచెం వక్రీకరించారు.
హ్మ్.
jagan ప్యాలెస్లు ఎక్కడ కట్టుకున్నాడని, ప్యాలెస్లు ఎక్కడ కట్టుకున్నాడని అడుగుతాడు అమిత్ షా, jagan ఇల్లు ఎక్కడ కట్టుకున్నాడు అని అడుగుతాడు సాధారణంగా.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే అమిత్ షాకి మోడీకి ఓ తేడా ఉంది. మోడీ jaganని ఓ ఓ రకంగా బాగా అభిమానిస్తాడు.
హ్మ్. హ్మ్.
అమిత్ షా పొలిటికల్ యాక్స్ పొజిషన్లో చూస్తాడు, తన పార్టీకి బీజేపీకి ప్రయోజనం అన్న కోణంలోనే చూస్తాడు.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాల్లో మోడీ ఒప్పుకున్నా కూడా అమిత్ షా మళ్ళీ ఆయన మనసు మార్చిన సందర్భాలు ఉన్నాయి.
అవును. హ్మ్. అంటే ప్రత్యర్థిని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు.
ఒరిస్సాలో నవీన్ పట్నాయక్తో గొడవ వద్దనే రూట్లో ఉండేవాడు మోడీ, నవీన్ పట్నాయక్ పెద్ద మనిషి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమిత్ షా మన వ్యక్తిగత అభిప్రాయం కాదు, పార్టీ డెవలప్ కావాలంటే అక్కడ మనం ఇండివిజువల్గా పోటీ చేయాల్సిందని మోడీని ఒప్పించాడు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా అక్కడ ఇండివిజువల్గా పోటీ చేసి బీజేపీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో jagan అంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంది మోడీకి.
హ్మ్.
అందుకనినే అప్పుడు మీటింగుల్లోనూ jagan గురించి ఏం మాట్లాడాల, మొన్న మీటింగ్లో కూడా jagan గురించి ఏం మాట్లాడాల. అమిత్ షా వచ్చేటప్పటికి jagan మనతో కలవట్లేదు, కలవలేదు.
హ్మ్.
ఇంతకుముందు కూడా భారతీయ జనతా పార్టీ రెండు మూడు సార్లు ట్రై చేసినా కూడా. కాబట్టి ఒక వ్యతిరేకత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానితో పాటుగా కూటమి కట్టినప్పుడు కూటమిని బాగా కలుపుకు తీసుకెళ్లే లక్షణం అమిత్ షాకి ఎక్కువ ఉంటుంది.